VaikunthaEkadashi పర్వదినాల సందర్భంగా భక్తులకు దర్శన భాగ్యం వైకుంఠ ద్వారం గుండా కల్పించాలన్నటువంటి ఒక సదాశయంతో ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, ప్రస్తుత ఈవో అనిల్ కుమార్ సింఘాల్ గారు ఉన్నప్పుడే దీనికి సంబంధించి ఒక పాలక మండలి నుంచి సభ్యులను ఒక నలుగురిని, అలాగే అడిషనల్ ఈవోని ఒక సబ్ కమిటీగా వేయటమే కాకుండా దాదాపు 26 మంది పీఠాధిపతులతో వాళ్ళ సమ్మతిని, వాళ్ళ యొక్క అంగీకారాన్ని తీసుకొని, అలాగే తిరుమల వైఖానస ఆగమ పండితుల యొక్క సలహాల మేరకు, పెద్దజియ్యర్ గారు ఇచ్చినటువంటి సూచనల మేరకు దాదాపు 32 మంది ప్రముఖులు వైకుంఠ ద్వార దర్శనం 10 రోజుల పాటు ఉంటే చాలా మంచిదని, అది ఆగమయుక్తమన్నది అని దివ్య దేశాలలో రెండవదిగా పేర్గాంచిన శ్రీరంగం తరువాత తిరుమలలో ఈ సాంప్రదాయం పూర్వకాలాన ఉండినదని, కాలక్రమంలో అది వైకుంఠ ఏకాదశికే పరిమితమైతే ఆ తర్వాత ద్వాదశి రోజున కూడా వైకుంఠ ద్వారాలు తెరిచేటువంటి పరిస్థితి వచ్చినది అంటూ ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించటం జరిగింది. అదేదో మా సొంత నిర్ణయం కాదని తిరుమల వైఖానస ఆగమ సలహా మండలి మేరకు, సూచనల మేరకు, వాళ్ళిచ్చినటువంటి నిర్ణయం మేరకు ఆ ఆలోచన చేయటం జరిగింది.